నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. గోపాలగిరి చెర్లపాలెం దగ్గర అయితే మనం ఇలా రావడం జరిగింది. ఏదైతే dayakarao గారు కబ్జాకు పాల్పడ్డాడని ఆయన పైన దుష్ప్రచారం చేసి అధికారంలోకి రావడం జరిగింది. dayakarao గారు చుట్టుపక్కల ప్రదేశాలను డెవలప్మెంట్ చేయడానికి ఫామ్ ఆయిల్ని ఇక్కడ స్థాపన చేసి చుట్టుపక్కల ప్రజలకు అందించడానికి ప్రయత్నం చేసినప్పటికీ yeshashwinireddy గెలవడానికి ఏ దిక్కు దోచనప్పుడు, గెలవడానికి ఏం సాకులు దొరకనప్పుడు yeshashwinireddy, jansireddy పన్నగం పన్నిన ఒక బూటకమైన నాటకాన్ని విప్పడానికి ప్రయత్నం అయితే చేస్తున్నా. dayakarao గారు ప్రజల కోసం స్థాపించిన ఈ నర్సరీని, ఈ ఫామ్ ఆయిల్ని పేద ప్రజల భూములు లాక్కున్నాడు, దళితుల భూముల్ని కబ్జాలు చేసిండు. కబ్జాలు చేసిన కబ్జా కోరని yeshashwinireddy, jansireddy మీడియాల ముందు వారు ధారాళంగా మాట్లాడి ఈరోజు yerrabellidhayakat గారిని ఓడియడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళు అధికారంలోకి వచ్చారు. అదేవిధంగా చూసుకుంటే yerrabellidhayakat గారు నిజంగానే కబ్జాలకు పాల్పడి ఉంటే, ఆయన పేదల భూములు నిజంగానే లాక్కొని ఉంటే, ఆయన పేదలపైన జులుం చేసి ఈ భూములంతా కబ్జా చేసి ఇక్కడ ఆయిల్ ఫామ్ స్థాపన చేసి ఉంటే, మరి yeshashwinireddy గారు, jansireddy గారు అధికారంలోకి రాగానే ఏదైతే dayakarao గారు లాక్కున్న భూములు ఏవైతే ఉన్నాయో ఆ బాధితులకు, ఆ కుటుంబ బాధితులకు నేను నా వెనకాల కనిపిస్తున్న భూములు అందరికీ పంచిపెడతాను, ప్రతి ఒక్క పేద ప్రజలకు పంచిపెడతానని చెప్పిన yeshashwinireddy, jansireddy yerrabellidhayakat గారు నిజంగానే కబ్జా చేసి ఉంటే మరి jansireddy, yeshashwinireddy ముందుకొచ్చేసి ఏ బాధితుల దగ్గర కబ్జా చేశాడు, ఎక్కడ కబ్జాకు పాల్పడ్డాడు, ఏ ప్రదేశంలో కబ్జాకు పాల్పడ్డాడు, మరి ఎంతమంది బాధితులు ఉన్నారు, మరి ఆ బాధితులకు yeshashwinireddy అధికారంలోకి వచ్చి మరి ఆ భూములు ఎవరికి ఇచ్చింది, బాధితులు ఈరోజు yeshashwinireddy ఇచ్చిన భూములు ఎక్కడ సాగు చేస్తా ఉన్నారనేది ఈ రోజు మనకి ఇటు చుట్టుపక్కల చూసుకున్నా కూడా దగ్గర దగ్గర వందలాది ఎకరాలు ఉన్నాయి. ఆ కొస నుంచి మొదలు పెడితే ఈ కొస వరకు చూసుకున్నా కూడా పూర్తి స్థాయిలో అన్ని ఆయిల్ ఫామ్ మాత్రమే ఉంది. ఇక్కడ ఈ నర్సరీని పేద ప్రజలకు అందించడానికి, చుట్టుపక్కల ప్రదేశాలకు బాగుపరచడానికి yerrabellidhayakat గారు ప్రధానంగా ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నాన్ని కూడా వీళ్ళు గెలవడానికి చేతన కానప్పుడు, వీళ్ళు గెలవడానికి ఒక అవకాశం దొరకనప్పుడు yerrabellidhayakat గారి మీద ఒక బూటకమైన నాటకాన్ని కల్పించి వారిపైన బురద జల్లి అధికారంలోకి వచ్చే yeshashwinireddy ఈరోజు ఈ కబ్జాని ప్రూవ్ చేయకుండా మరి ఆమె ఏమో రకరకాల పండగలకి లేకుంటే ఫ్లెక్సీలు వేసుకొని ప్రదర్శనలు చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ప్రధానమైన టాపిక్ ఏంటంటే yerrabellidhayakat గారు ఎక్కడ కబ్జా చేస్తున్నారని అడుగుతా ఉన్నాను. yerrabellidhayakat గారు ఏ పేదల భూములు, ఆ దళిత భూములు, ఎవరి భూములను కబ్జా చేశాడో చూపించాలి. చూపించినప్పటికీ కబ్జా చేసిన భూములను ఏ దళితులకు ఇచ్చిళ్ళు, ఆ దళితులు ఈరోజు ఏ పంట పండించుకుంటున్నారు ఈ భూముల్లో? మరి దీని గురించి yeshashwinireddy సమాధానం చెప్పాలి, jansireddy గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతో ఉంది. ప్రజలను మభ్యపెట్టి పాలకుర్తి ప్రజలు అభివృద్ధి అవుతున్నప్పటికీ, చైతన్యవంతం అవుతున్నప్పటికీ, ఆయిల్ తోటలు కూడా ఫారెన్లో బాగా సాగుతున్నప్పటికీ మన పాలకుర్తిలో కూడా, తొర్రూరులో కూడా చుట్టుపక్కల అభివృద్ధి జరగాలి, పేదలు ముందుకు రావాలి, దళితులు బాగుపడాలని dayakarao గారు ప్రధానంగా స్థాపించిన ఆయిల్ ఫామ్ మీద గెలవడానికి ఆమె చేసిన ఇది ఒక బూటకమైన నాటకం మాత్రమే. ప్రజలారా, ప్రజలను మభ్యపెట్టడానికి ఇదంతా ఒక కొత్త పన్నాగం అనుకున్నారు. yeshashwinireddy అధికారంలోకి వచ్చి 9 నెలలు అవుతుంది. congress పార్టీ అధికారంలోకి వచ్చి 9 నెలలు అవుతుంది. అధికారం వాళ్ళ చేతిలో ఉంది, కలెక్టర్లు వాళ్ళ చేతిలో ఉన్నారు, సిబిఐ వాళ్ళు వాళ్ళ చేతిలో ఉన్నారు, అందరూ వాళ్ళ చేతిలో ఉన్నప్పటికీ ఈరోజు yerrabellidhayakat రావు గారిని బయట ఆ ప్రూఫ్ ఎందుకు పెట్టలేదు, బయట ఎందుకు పెట్టలేదు, ఎక్కడ కబ్జా చేసిలో ప్రెస్ మీట్ ముందు ఎందుకు రాలేదు? ఆ బాధితుల్ని కూడా చుట్టుపక్కల ఎక్కడ చూస్తే కూడా yerrabellidhayakat రావు గారు ఇక్కడ కబ్జాకు పాల్పడలేదని బాధితులు చెప్తా ఉన్నారు తప్ప మరి yeshashwinireddy కానీ jansireddy కానీ ప్రెస్ మీట్ పెట్టలేదు, దాని గురించి మాట్లాడలేదు, దాని గురించి ఏం ప్రయత్నాలు కూడా చేయలేదు. ప్రజలారా, ఇది మొత్తం ఒక నాటకం లాంటి తెరదీసిల్లు. గెలవడానికి వారికి ఏం చేయాలో తోచనప్పుడు, గెలవడానికి వారికి మరో దారి దొరకనప్పుడు, అధికారంలో రావడమే లక్ష్యం అన్నట్టుగా ముందు పెట్టుకొని yerrabellidhayakat రావు గారిని ఫోకస్గా పెట్టుకొని డెవలప్మెంట్ కోసం స్థాపించిన ఆయిల్ ఫామ్ని కూడా వాళ్ళు కుట్ర రాజకీయాలకు దారితీశారు, కబ్జాలకు పాల్పడ్డారని కబ్జా కోరని పేరుతోటి ముందుకు సాగడం జరిగింది. గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు yeshashwinireddy గారిని, jansireddy గారిని ప్రశ్నిస్తా ఉన్నా, ఎక్కడ కబ్జా చేశారో, ఏ బాధితులు కబ్జా చేశారో దీన్ని మీరు బయట పెట్టకుండా అధికారంలోకి వచ్చారు. మరి ఆ పేద ప్రజలకు ఇప్పటిదాకా 9 నెలలు అవుతా ఉంది, మరి మీరు భూములు ఎవరికి ఇచ్చారు? అధికారంలోకి వచ్చి 9 నెలలు అవుతా ఉంది. మరి dayakarao గారు నిజంగానే కబ్జా చేశారా, లేకుంటే మీరు నాటకం ఆడారా, లేకుంటే ఓట్ల కోసము మీరు ఈ విధంగా అధికారం ఎక్కడానికి ప్రజల్ని మభ్యపెట్టడానికి ప్రయత్నం చేశారా అనేది మీరు దీనికి సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పటిదాకా ప్రజలకు మీరేదో చూపించారు, ఇక నుంచి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ 9 నెలల్లో మీరేం చేశారు, మీరేం చేయబోతున్నారనే దాని గురించి పిన్ టు పిన్ వివరించడానికి మేము బరాబర్ ప్రయత్నం చేస్తాం. ఏదైతే RGTV Telugu channel ఉందో దాని తరపున పూర్తి స్థాయిలో పిన్ టు పిన్ మీ భాగోతాల్ని బయట పెడతాము. yerrabellidhayakat రావు చేసిన దానిపైన మేము ఈ విధంగా చేస్తున్నామని బూటకమైన నాటకాలు కల్పించుకుంటూ రాజకీయాలు చేస్తూ ఉంటూ ముందుకు పోతుంటూ ప్రజల్ని మభ్యపెట్టుకుంటూ ప్రజల్ని ఆగం చేసుకుంటూ పోతూ ఉంటే RGTV Telugu channel చూసుకుంటూ ఊరుకోలేదు. మేము బరాబర్ మీ యొక్క భాగోతాల్ని బయట పెట్టడానికి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా ఇంకెన్ని రోజులు ఇదే విధంగా దయాకర్ మీద పాటలు పాడుకుంటూ ఏం డెవలప్మెంట్ చేయకుండా ఈ విధంగా పోతా ఉంటే ఎట్టి పరిస్థితుల RGTV Telugu journalist Ramesh కానీ, జర్నలిస్ట్ రాజ్ కుమార్ కానీ ఎట్టి పరిస్థితుల విడిచిపెట్టేది లేదు. మా యొక్క సంకల్పం ప్రజలు అభివృద్ధి కావడం, మా యొక్క సంకల్పం ప్రజలు బాధింపబడ్డ ఓటర్లు ఎవరైతే ఉన్నారో వారిని అందరినీ చైతన్యం పరచడానికి మా వంతు మేము బరాబర్ ప్రయత్నం చేస్తాం. మీరు మాత్రం దీనికి సమాధానం చెప్పుకోవాలి. ఇక నుంచి మీ యొక్క పిన్ టు పిన్ ప్రతిదీ నేను బయట పెట్టడానికి బరాబర్ ప్రయత్నం చేస్తాం.